అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి జూలై 25 అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువుగారి పేరు శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే ఈ రాశివారు చాలా అందమైన మనస్తత్వం గలవారని చెప్పుకోవచ్చండి. అలాగే చాలా అధికమైనటువంటి గుణాలు కలిగిన వారు కూడా. ఈ రాశివారు తెలివితేటలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. అలాగే ధైర్యం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అందరితోనూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాగే అందరితోనూ ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. అబద్ధాలు చెప్పమన్నా మాట్లాడన్నా వీళ్ళకి చాలా చిరాకు అనమాట. ఎంత కోపం వస్తుందో అంతే ప్రేమ కూడా ఉంటుందండి. మంచి వారికి మంచిగా, చెడ్డవారికి చెడ్డగా కనిపిస్తూ ఉంటారు. ఎవరైనా వీరికి చెడు తలపెట్టాలని చెప్పి చూస్తే మాత్రము వారికి చుక్కలు చూపిస్తారనమాట. అంటే ఎంతెంత ప్రేమగా ఉంటారో, ఎంతెంత మంచిగా ఉంటారో వీరిని ఆసరాగా తీసుకొని ఎవరైనా వీరిని మోసం చేయాలని చెప్పి అనుకుంటే మాత్రము వీరికి చాలా వరకు చుక్కలే చూపిస్తారనమాట. ఇక వీరికి జాలిగుణం కూడా అధికంగానే ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. చిన్నప్పటి నుండి కూడా కష్టపడుతూ పెరిగారండి. కాబట్టి ఎన్నో బరువు బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అలాగే బాధలను అనుభవించారు, కష్టాలను అనుభవించారు. ప్రతి సమస్య కూడా ఏ విధమైన పరిష్కారాన్ని కనుగొనాలి అనేటువంటి విషయంలో వీరికి వీరే సాటని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిన్నప్పటి నుండి కూడా వీరికి ఉన్నటువంటి కుటుంబ సభ్యుల మధ్య కానీ లేదంటే వీరికి ఎదురయ్యేటువంటి పరిస్థితుల ప్రభావం వీరిని అలా మార్చిందనమాట. ఆర్థికపరమైన ఇబ్బందులను కూడా గతంలో వీరు చాలా ఎక్కువగానే అధికంగానే ఎదుర్కొన్నటువంటి దాఖలాలు కూడా లేకపోలేదు. ఇక చూడడానికి చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసు కలిగి ఉంటారు. వీరి సీక్రెట్ విషయాలను ఎవరితో కూడా పెద్దగా పంచుకోవడం వల్ల వీరికి ఇష్టం ఉండదండి. బయటకు మాత్రము అందరితో కూడా నవ్వుతూ కనిపిస్తారు. లోపల ఎంత బాధ అయినా ఉండనివ్వండి, ఎన్ని కష్టాలు ఉండనివ్వండి, పైకి మాత్రము చక్కగా చిరునవ్వుతో అందరూ కూడా కనిపిస్తూ ఉంటారు. వీరికి అలాగే ఇష్టం అనమాట. ఉన్నటి బాధలను, సమస్యలు ఎదుటి వ్యక్తులు పంచుకోవాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకోరు. నా వల్ల ఎదుటి వ్యక్తులు ఎందుకు ఇబ్బంది పడాలనేటువంటి మనస్తత్వం గలవారని చెప్పుకోవచ్చు. ఎందుకు బాధ పెట్టాలనే విషయాన్ని ఎప్పుడు కూడా వీరు గుర్తు చేసుకుంటూ ఉంటారు. అలాగే కుటుంబ సభ్యుల విషయానికి వస్తే ప్రాణం ప్రేమిస్తారండి. కుటుంబం కోసము వారి కోసము ఏదైనా చేయడానికి ప్రతి ఒక్కటి కూడా అంటే వారికి కావాల్సినటువంటి సదుపాయాల విషయం దగ్గర నుండి వారికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క అవసరాన్ని తీర్చడం కోసము వీరు ఎప్పుడు కూడా నిరంతరము ఏదో ఒకటి ఎదుర్కొంటూ కష్ట నష్టాలను ఎదుర్కొంటూ వారి కోసము ప్రతి ఒక్కరు కూడా ఇష్టంగా చేస్తూ ఉంటారన్నమాట. అయితే రేపటి రోజు మీ కోరినటువంటి కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. చేసేటువంటి ప్రతి పనిలో కూడా మంచి లాభాలు అయితే వస్తాయండి. అప్పుల బాధ నుండి మీకు కొంత విముక్తి అయితే లభిస్తుంది. జీవితంలో ఉన్నటువంటి చిన్నపాటి అడ్డంకులు కూడా రేపటి రోజున తొలగిపోవడం అయితే చూస్తారు. అలాగే ముఖ్యంగా రేపటి రోజున కొన్ని విషయాలను మీరు ఎవరితో కూడా షేర్ చేసుకోవడము, అతిగా మాట్లాడడం కానీ, ప్రస్తావించడం కానీ, మాట్లాడడం కానీ, లేనిపోని విషయాలు మీరు ఇన్వాల్వ్ అవ్వడం కానీ, ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే తెలియనటువంటి వ్యక్తులతో మీ విషయాలను చెప్పుకోవడం కానీ, లేదంటే ఏదైనా కొంచెం ఎక్కువగా చనువుగా ఉండటం కానీ రేపటి రోజున మీకు అంతగా పెద్ద పెద్దగా కలుసుబాటుగా కనిపించడం లేదు. కాబట్టి తెలియనటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనుకున్న వంటి పనులను కూడా రేపటి రోజున సజావుగా సాగుతాయి. ఎలాంటి పెండింగ్ పనులైతే ఉండవు, ఇబ్బందులు అయితే అసలు ఉండవండి. గతంలో పెట్టుబడులు కూడా మంచి లాభాలైతే గడిస్తారు. అలాగే ఆగిపోయినటువంటి పనులు కూడా రేపటి రోజు మీరు పూర్తి చేస్తారు. ఇక ఈ రాశి వారికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు మంచి చక్కని భవిష్యత్తు అనేది కనిపిస్తుందండి. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారస్తులు కూడా చాలా చక్కని లాభాలు వస్తాయి. చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తున్నా కూడా పెద్దగా మిమ్మల్ని అయితే బాధ పెట్టవు. వ్యాపారం కూడా చాలా చక్కగా నడుస్తుంది. ఉద్యోగస్తులకైతే మంచి జీవితం అయితే ఉంటుంది. ఇంకా ముందు ముందు రోజుల్లో కూడా మీకు ఏదైనా జీతాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారు అయితే చాలా నీతి నిజాయితీ పరులని చెప్పుకున్నాం కాబట్టి ఎవరికి కూడా వీరు మోసం చేసేటువంటి అవకాశం అనేది అసలు అందిపుచ్చుకోరు. ఎవరైనా కానీ వీరిని మోసం చేస్తే ఒప్పుకోరు. అనుకుని సాధించలేక ఎన్నో బాధలు పడ్డారండి, ఎన్నో అవమానాలు కూడా గురయ్యారు. అయితే మీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తా అని చెప్పుకోవచ్చు. ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు మీరు ఎదుర్కొన్నా కూడా ప్రాబ్లమ్స్ లేదండి. ఎందుకంటే దైవానుగ్రహం అనేది మీకు ఎక్కువగా చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరు పెద్దగా బాధపడకండి. పడినవాడు ఎప్పుడు కూడా చెడ్డవాడు కాదు కదా. అలాగే పడిన వారిని చూస్తే ఎగతాళి చేసిన వారు కూడా ఎప్పుడు కూడా పడకుండా అలాగే నిల్చొని మాత్రం స్థాయిగా ఉంటాయని మాత్రం చెప్పలేం. కాబట్టి ఈ రోజులు ఎలా ఉంటాయంటే ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలనేది కాలం అనేది ప్రతి ఒక్కరు కూడా డిసైడ్ చేస్తుంది. కాబట్టి మీరు పెద్దగా ఫీల్ అవ్వకండి. ఎవరో మిమ్మల్ని అవమానించాను కానీ లేదంటే మరెవరో దగ్గర మీరు చిన్న చూపుగా ఉంటారని చెప్పి ఎప్పుడు కూడా బాధపడకండి. ఏది జరిగినా కూడా మన మంచికే జరుగుతుందని చెప్పి ఒకటికి రెండు సార్లు మీ మనసును మీరే ధైర్యం చేసుకుంటూ ధైర్యపరచుకుంటూ ఉండండి. తద్వారా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీరు ఏ పని చేసినా కూడా అన్ని రకాలుగా కూడా రేపటి రోజు మీకు లాభదాయకంగా అయితే ఉండబోతుందని మాత్రం మీరు తెలుసుకోండి. అలాగే రేపటి రోజు మీకు అనుకూలమైనటువంటి దైవం చక్కగా రేపటి రోజు మీరైతే ఉదయము నిద్ర లేచిన వెంటనే స్నానం ఆచరించి తప్పకుండా రేపటి శ్రావణ మాస శుక్రవారం కాబట్టి పెందలాడే నిద్ర లేచి ఇంట్లో చక్కగా పూజ చేసుకొని లక్ష్మీదేవికి ఇష్టమైన నైవేద్యాన్ని చేసుకొని చక్కగా మంత్రాలను జపించుకుంటూ ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా చూసుకోండి. చక్కగా ఉంటే మీరు ఇల్లంతా కూడా లక్ష్మీ అనుగ్రహం అనేది చక్కగా కలుగుతుందండి. ఆయనకి ఇష్టమైనటువంటి తీపి నైవేద్యంగా పెట్టండి. కానీ లేదంటే మీరు ఏమైనా అమ్మవారి గుడికి వెళ్ళి చక్కగా మీరు ఏమైనా పూజ చేయించుకొని మీ ఇంట్లో రేపటి రోజున ఎంత వీలైతే అంత శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించుకుంటుండండి. రేపటి రోజు మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది అయితే ఏమి ఇవ్వండి. అలాగే శత్రువుల వాళ్ళు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటుందన్నమాట. అలాగే అయిపోయిన డబ్బు ఏదైనా ఉంటే అది కూడా మీ చేతికి వస్తుంది. అలాగే దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా సరే శివాలయానికి వెళ్ళి కొబ్బరికాయను కొట్టుకొని చక్కగా స్వామిని దర్శించుకోండి. దానివల్ల మీకు లక్ష్మీ అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. జీవితంలో రేపటి రోజు మీకు తిరుగు అనేది ఉండకుండా పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఏ రోజును అనేది మీకు ప్రశాంతంగా గడిస్తే చాలు కదండి. అమ్మయ్య ఈరోజు చాలా పీస్ఫుల్గా గడిచిపోయిందని చెప్పి అనుకుంటూ ఉంటాము. ఒక ప్రశాంతమైన వాతావరణము మనకు సాయంత్రం కల్లా పీస్ఫుల్గా ఈరోజు చాలా చక్కగా గడిచిందని చెప్పి ఒక భావన మన మనసుకు ఏర్పడితే మనలో ఉన్నటువంటి ఒత్తిడి అంతా కూడా దూరమైపోతుంది. మనసు కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట. అలాగే రేపటి రోజు మీకు పట్టుదల అనేది మరింత ఎక్కువగా ఉండబోతుంది. ఏ పని చేసినా కూడా చాలా చక్కగా పట్టుదలతో అయితే మీరు పూర్తి చేస్తారండి. చాలా అమాయకంగా బయట వ్యక్తులు కనిపిస్తారు, కానీ ఎదుటి వ్యక్తుల యొక్క అంచనాలను మీరు చిత్తు చేస్తారనమాట. ఎవరు ఏది చెప్పినా వెంటనే నమ్మేస్తూ ఉంటారు. ఈ స్వభావాన్ని కొంచెం మార్చుకోండి. దానివల్ల కొన్ని నష్టాలను ఎదుర్కొనే ప్రమాదం అయితే కనిపిస్తుంది. అలాగే మీకు కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవండి. కాబట్టి ఎదుటి వ్యక్తులు కూడా అలాగే ఉండాలని చెప్పి అనుకోకండి. ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరికి వాళ్ళ భావన వాళ్ళదండి. కాబట్టి ఎవరు ఎలా ఉంటారనేది మనం చెప్పలేం. కాబట్టి మీరు అందరితో కూడా ఎక్కువగా రాసు పూసుకోకుండా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఎదురంటి మాటలు మాట్లాడితే పంచుకోవాలి, జాగ్రత్తగా ఉండండి. ఇక అందరూ బాగుండాలని చెప్పి మీరు అనుకుంటూ ఉంటారు, కానీ ఎదుటి వ్యక్తులు అనుకోవాలి కదా. కానీ ఇక మీ యొక్క భవిష్యత్తు గురించి అయితే ఎక్కువగా మీరు ఆలోచిస్తున్నారు. కాబట్టి జీవితంలో మీకు సాధించాలంటే సంకల్పంతో భగవంతుని యొక్క అనుగ్రహం కూడా మీకు తోడవుతుంది. మీకున్నటువంటి కుటుంబ బరువు బాధ్యతలు కూడా కొంచెం ఎక్కువగా అయితే అధికంగా కనిపిస్తున్నాయండి. దానికోసం మీరు ఇంకా మరింత ఎక్కువ కష్టపడాలి. అలాగే రేపటి రోజున ప్రశాంతమైన జీవితము మీకు కనిపిస్తుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. జీవితంలో మంచి మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారనే చెప్పుకోవచ్చు. రేపటి రోజు మీకు చక్కగా అన్ని రకాలు కూడా అనుగ్రహంగా అయితే ఉండబోతుంది. మాటల్లో గొప్పతనం ఉంటుంది. అయితే రేపటి రోజు మీరు చక్కగా లేచిన వెంటనే శుభ్రంగా అనుకూలంగా ఉండే రోజు కాబట్టి కొన్ని రోజులు మనకి అనుకూలంగా ఉంటాయి, కొన్ని రోజులు కొంచెం మనకు ప్రతికూలంగా ఉంటాయి. కాబట్టి మనకు అనుకూలంగా ఉన్నప్పుడు ఒకలా, ప్రతికూలంగా ఉన్నప్పుడు ఒకలా కాకుండా ఎప్పుడు కూడా సమభావంతో స్వీకరించే విధంగా మన మనసు అనేది దృఢంగా ఉండాలన్నమాట. ఇంకా రేపు మీకు కనిపిస్తే ఏవైనా జంతువులకు ఆహారంగా ఏవైనా పెట్టండి. తద్వారా మీకు పుణ్యం అయితే లభిస్తుంది. మీకు అలాగే మీ జీవితంలో ఏదైనా చిన్న చిన్న దోషాలు కనుక ఉన్నట్లయితే తొలగిపోతాయి. ఇంట్లో కూడా మీకు అనుకూలంగా అష్టైశ్వర్యాలు అయితే కలుగుతాయండి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశంగా భావించి మీకు వీలుంటే చేయండి అండి. లేకపోతే ఏదైనా బయట పైన ఏమైనా ఆహారంగా ధాన్యాలకు పెట్టండి. ఇక అలాగే రేపటి రోజున ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. ఇక మీకు మీ పైన ఎవరు కుళ్ళు కుతంత్రాలు చేపట్టే వాళ్ళ సంఖ్య కూడా కొంచెం ఎక్కువగానే పెరగబోతుంది. కొంచెం అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల ఇంట్లో గొడవలు పడాలని చెప్పి మీరు కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి ఎవరో బయట వ్యక్తులు చెప్పినటువంటి మాటలు విని మీ బంధాలు కోల్పోయే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం బంధాల పట్ల కొంచెం ప్రాముఖ్యతను ఎక్కువగా పెంచుకోండి. ఎవరో చెప్పినటువంటి బయట మాటలు వినేసి ఇంట్లో వాళ్ళ మీద అరవకండి. ముఖ్యంగా రేపటి రోజున మీరు మీ చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళతో చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు ఏదైనా కొన్ని నష్టాలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు వచ్చినటువంటి అదృష్టం కూడా రాకుండా పోతుంది. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా మెలగండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం, గురువారం మీకు మంచి రోజులని తెలుసుకోండి. మంచి లాభాలు అయితే వస్తాయి. ఎలాంటి ఆటంకాలు మిగతా రోజుల్లో అయితే చక్కగా మీరైతే బాగుంటుంది. కాబట్టి రేపటి రోజు మీకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మీకు బయట వ్యక్తుల యొక్క మాటలు విని బంధాలు కోల్పోయేటువంటి మాటలు, చెప్పుడు మాటలు వింటారు కదా కొంతమంది. అలాంటి విషయాలు మీరు పెద్దగా తలకెక్కించుకోకుండా ఉండటమైతే మంచిది. అలాంటి వినేసి ఇంట్లో మన కోసం నిరంతరం పనిచేసే వాళ్ళని మనం బాధ పెట్టడం మాత్రం కరెక్ట్ కాదని తెలుసుకోండి.
మరి తెలుసా కానండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank for watching.